కీర్తనల గ్రంథం తొంభై ఒకటో అధ్యాయంలో మొదటి వచనం చూసినట్లయితే, మహోన్నతుని చోట నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. స్తోత్రం దేవా, సర్వోన్నతుడ, సర్వాధికారి, ఈ సమయంలో నీ యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా నాతో మాతో మాట్లాడి ప్రతి వారికి వినగల చెవి గ్రహించగలదని అనుగ్రహించి విత్తబడిచిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయం నాటబడి నూరంతల ఫలం అనుభవించినట్లు నువ్వు చేసినందుకు నీకు వందనం చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. చాలా అద్భుతమైనటువంటి సమయానికి పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని తీసుకుని వచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ మనం గమనించవలసింది ఏంటంటే, నీడ, మహోన్నతుని చాటు అన్న నీడ అన్న ఒకటే. ఇక్కడ దేవుని నీడను ఆశ్రయించినటువంటి వారి జీవితాలు ఎలా ఉంటాయి? మనం గర్భంలో ఖచ్చితంగా తల్లి నీడ కావాలి. మన ఆత్మ దేహానికి, మన ఆత్మకి దేహపు నీడ కావాలి. ఎండాకాలం వానాకాలం వచ్చినప్పుడు ఇంటి నీడ కావాలి. ఇలా ఎన్నో నీడలు ఉన్నాయి. నీడలేనటువంటి నిలకడ తాత్కాలికమే. నీడ ఉంటే నిలిచేందుకు ఇష్టపడతారు. నీడ లేనటువంటి ఎండ నెత్తికి దెబ్బ. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. సో చాలా జాగ్రత్తగా గమనించాలని ప్రభు పేరట మనం చేస్తూ ఉన్నాను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి నీడ మంచిదే, కానీ ఏ నీడ అనేటువంటి చూసుకోవాలి. ప్రతి నీడ మంచిది కాదు. నీడ మంచిదే కానీ ప్రతి నీడ మంచిది కాదు. కొన్ని కొన్ని నీడలు మనకి మరి చెడు చేస్తూ ఉంటుంటాయి. ఒక అరణ్యంలో భయంకరమైన ఎండలో ఇసుక ఎడారి లాంటి ఆ ప్రదేశంలో ఒక కప్ప గెంతుకుంటూ వెళ్తున్నదంట. వింటున్నారా? ఏమీ నీడ కనిపించట్లేదు. ఆ కప్ప గెంతుతూ గెంతుతూ వెళ్తున్నదంట. ఎక్కడన్నా కొంచెం నీడ దొరికితే ఆశ్రయిందామని చెప్పేసేసి. గమనించాలి, ఇది చాలా అద్భుతమైన విషయం. అలా వెళ్తున్నటువంటి సమయంలో ఆ కప్పకు ఒక నీడ కనిపించిందంట. అమ్మయ్యా అని చెప్పి కొంచెం చేద తీర్చుకుందాము, ఆ నీడకెళ్ళి ఆ నీడను ఆశ్రయించినట్లయితే మనకి కొంచెం అలసట తీరుతుంది, ఈ భయంకరమైన ఎండలో ఉన్నాము అని చెప్పి అనుకున్నటువంటి ఆ కప్ప ఆ నీడకు వెళ్ళిందంట. ఆ నీడకు వెళ్ళి ఆ నీడను ఆశ్రయించి అమ్మయ్య అని చెప్పి రిలాక్స్ అవుతా ఉన్నటువంటి సమయంలో అది ఇలా పైకి చూస్తే అప్పుడు తెలిసిందంట ఆ కప్ప ఏ నీడను ఆశ్రయించిందన్నది. తీరా చూస్తే ఆ నీడ సర్పపు నీడ, అంటే పాము నీడ అనమాట. అది భయంకరమైనటువంటి సర్పపు నీడలోకి వెళ్ళింది. కానీ సేద తీర్చుకోవటానికి వెళ్ళింది, ప్రాణరక్షణ కొరకు వెళ్ళింది. కానీ ఎక్కడికి వెళ్ళిందంటే ప్రాణాపాయ స్థితిలోకి వెళ్ళింది. ప్రియులు గమనించాలి, ఎప్పుడైతే ఆ నీడన కప్ప ఆశ్రయించిందో ఆ చక్కటి ఆహారం దొరికిందని చెప్పి ఆ యొక్క సర్పం ఆ యొక్క కప్పను తినివేయటం జరిగిందంట. నీడే, కానీ మంచి చేసే నీడ కాదు, మేలు చేసే నీడ కాదు, హాని చేసేటువంటి నీడ. ఈరోజు చాలామంది శ్రమల్లో ఇబ్బందులు అలసిపోయి నీడను వెతుకుతూ ఉన్నారు. ఏ నీడను ఆశ్రయిస్తున్నారు అనేటువంటిది చాలా జాగ్రత్త. అది మేలులాగా అనిపిస్తుంది, కానీ అక్కడికి వెళ్ళి తెలుస్తుంది, అందులో దిగాక తెలుస్తుంది. అప్పుడు భయంకరమైనటువంటి సమస్యను అనుభవిస్తూ ఉంటుంటాం మనం. కాబట్టి ఇక్కడ న్యాయాధిపతులు తొమ్మిదవ అధ్యాయం మీరు పదిహేనవ వచనం చదువుకున్నట్లయితే అక్కడ చెట్లన్నీ కలిసి ముండ్ల పొద దగ్గరికి వెళ్ళాయంట, మనవి చేసుకున్నాయంట. మాకు రాజుగా ఉండు, మాకు సహాయం చెయ్యి అని చెప్పి చెట్లన్నీ కలిసి ఆ యొక్క మరి ముండ్ల పొద దగ్గరికి వెళ్ళాయంట, మాకు రాజు కావాలి అన్నప్పుడు వెంటనే మరి స్వీకరించడం జరిగింది. అక్కడ వెంటనే ఆ యొక్క ముండ్ల పొద స్వీకరించేసేసి ఏమంటున్నది, రండి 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 రండి, నా నీడను ఆశ్రయించండి అన్నదంట ముండ్ల పొద. ఇది ముండ్ల పొద దేనికి సాదృశ్యం అంటే శరీరేచ్ఛలకు సాదృశ్యం, ఆకర్షణీయమైనటువంటి కోరికలకు సాదృశ్యం. కాబట్టి ఇక్కడ ముండ్ల పొద దేనికి సాదృశ్యంగా ఉందంటే శరీరేచ్ఛలు, ఆకర్షణీయమైనటువంటి కోరికలకు నీడది. ఇంకో మాటలో చెప్పాలంటే ఇది సైతాను నీడ అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఇంకో మాటలో చెప్పాలంటే కప్ప వెలిందే సర్పం, ఆ సర్పపు నీడను కూడా చెప్పుకోవచ్చు. పాము యొక్క పడగ నీడలో కప్ప ఎంతకాలం జీవిస్తుంది ప్రియులారా? మొదట ఆకర్షణ, తదుపరి ఆవేదన. ఆ నీడ మనకొద్దు బాబోయ్ అనుకునే అది బయటకు వచ్చే లోపులనే ఆ నీడనిచ్చినటువంటి సర్పమే దాన్ని నీడ లేకుండా చేస్తుంది, దానికి జీవం లేకుండా చేస్తుంది. గమనించారా? ఇది చాలా అద్భుతమైనటువంటి విషయం. అలాగే మనకి మొదటి నీడ ఏంటంటే ముళ్ళ పొద నీడ. ఈ చెట్లన్నీ కలిసి ముండ్ల పొద నీడకు వెళ్ళాయంటండి. రండి, లేకపోతే మిమ్మల్ని కాల్చబడేస్తాను నా నీడకు రాకపోతే అని. చూసారా? రెండవ నీడ చొర చెట్టు నీడ. యోనా గ్రంథం నాలుగో అధ్యాయం ఆరో వచనం మీరు చదువుకోండి, నేను చదివి వినిపించట్లేదు కానీ మీరు చదువుకుంటే అక్కడ ఉంటుంది. ఇక్కడ యోనా గ్రంథంలో నాలుగో అధ్యాయం ఆరో వచనం మీరు చదువుకుంటా వెళ్ళినట్లయితే అక్కడ ఏముంటుంది? చొర చెట్టు నీడ ఉంటుంది. ఆ యొక్క నినివే పట్టణస్తులు తప్పు చేసినప్పుడు, పాపం చేసినప్పుడు దేవుడు వాళ్ళని నాశనం చేయాలనే ఉద్దేశం కాదు, కానీ భయపెడతాడనమాట, వాళ్ళని చంపేస్తాను అని చెప్పి. వాళ్ళ మాట విన్నమ్మో దేవుడు మనల్ని చంపేస్తానని చెప్పి ఒబీడియంట్ అయిపోయి, వినయ విధేయతలు అయిపోయి దేవుని స్తుతించడం, ప్రార్థించడం, మోకరించడం మొదలు పెడతారు. అప్పుడు దేవుడు అమ్మయ్య నేను అనుకున్నట్టుగానే వాళ్ళు చక్కగా మరి మారు మనసు పొందారు కాబట్టి వాళ్ళు నేను చంపనులే, బ్రతికిస్తానని చెప్పని చెప్పి యోనాతుడు అండి, అదిగో నాకు తెలుసు నువ్వు ఇలాగ చేస్తావు అని యోనా గారు సనుగుతుంటుంటే యోనా గారికి ఒక లెసన్ నేర్పడానికి అక్కడ సొర చెట్టును మొలిపించాడు. ఒక్క రోజులోనే స్పీడ్గా పెరిగి పెద్ద చెట్టు అయిపోయింది, నీడొచ్చేసింది యోనా గారికి. దాని నీడలో పడుకున్నాడు. పడుకున్నంత సమయం బాగానే ఉంది. నిద్రలోకి వెళ్ళిన తర్వాత ఏమైందంటే చిన్న పురుగు రావటం, చెట్టుని తినేసేయటం, చచ్చిపోయింది. గమనించాలి, మీరు గమనించాలి, ఆ చెట్టు వాడిపోయింది, అయిపోయింది. ఇంకా అప్పుడు యోనా బాధపడుతుంది, ఈ చెట్టు కోసం ఒక రోజులో పెరిగిపోయింది దాని గారు బాధపడుతున్నావు, కూడి ఎడమలు తిరిగి ఎంతోమంది ప్రజలు ఉన్నారు, మరి వారి పరిస్థితి ఏంటి అని చెప్పి ఒక లెసన్ నేర్పాడు. కాబట్టి ఇక్కడ సొర చెట్టు అనేటువంటిది ఏంటి? తాత్కాలికమైనటువంటి నీడ, పర్మనెంట్ కాదు. అంటే ఏంటి? బంధువులు, మిత్రులు, శారీరకమైనటువంటి బాంధవ్యాలు అన్నీ కూడా ఈ నీడకు గుర్తుగా ఉన్నాయి. కొంతమంది మనకు బంధువులు, స్నేహితులు వీళ్ళంతా కూడా తాత్కాలికమైన నీడనిస్తారు, పర్మనెంట్ కాదు. సొర చెట్టు వాడిపోయినట్టుగానే రేపటి దినం ఇవన్నీ వాడిపోతాయి, ఈ రిలేషన్షిప్స్ అన్నీ వాడిపోతాయి, ఓడిపోతాయి. మేమున్నామంటారు స్నేహితులు, బంధువులంతా కూడాను. కష్టం వస్తే చూసేందుకు, పలకరించేందుకు రారెవరు కూడాను. యోబు కూడా స్నేహితులు ఉన్నారు, వచ్చినట్టే వచ్చారు, కానీ మేలు చేయడానికి కాదు, దూషించడానికి, ద్వేషించడానికి, లోపాన్ని బయట పెడతానికి, నీలో లోపం ఉందని చెప్తానికి, వేధించడానికి వచ్చారు. తర్వాత చూసినట్లయితే కష్టం వచ్చింది. కష్టంలో ఈ మరి ఉన్నటువంటి యోబుని ఎవరు పలకరించిన వాళ్ళు లేరు, సహకరించిన వారు లేరు, భార్య తప్ప. స్నేహితులన్నీ విడిచి వెళ్ళిపోయారు, కానీ భార్య మాత్రం విడిచిపెళ్ళలేదు. చూసారా, చివరికి వాళ్ళిద్దరే మిగిలారు. కాబట్టి సొర చెట్టు నీడను ఆశ్రయించినటువంటి యోనా గారు పరిస్థితి ఎలాగుందో చూశారు కదా. కాబట్టి ఈ రోజున మీ జీవితంలో కూడా సొర చెట్లు ఉండే ఉంటుంటాయి, బంధుమిత్రులు, శారీరక బాంధవ్యాలు ఇవన్నీ కూడా. నెక్స్ట్ మూడవదిగా మనం చూసినట్లయితే బదరీ వృక్షం నీడ. మొదటి రాజుల గ్రంథం పంతొమ్మిది అధ్యాయం నాలుగో వచనం చూసినట్లయితే రోషంతో ఎనిమిది వందల యాభై మంది అబద్ధ ప్రవక్తలను గెలిచినటువంటి ఏలియా గారు, ఎనిమిది వందల యాభై మంది ప్రవక్తలను చంపి పడేసినటువంటి ఏలియా గారు, చంపించినటువంటి ఏలియా గారు యెజెబెలు అనేటువంటి ఒక స్త్రీ బెదిరింపుతో పారిపోయి బదరీ వృక్షం కిందకు వచ్చాడు. బదరీ వృక్షం కింద పడ్డాడు. ఇది నిరుత్సాహము, భయము, పిరికితనము అనేటువంటి నీడ. కాబట్టి బదరీ వృక్షం అంటే ఆధ్యాత్మిక లోకంలో మనం తీసుకోవాల్సింది ఏంటంటే అర్థం నిరుత్సాహము, భయము, పిరికితనము. మరి అలాంటప్పుడు మనం నాలుగో నీడలకు పరిగెత్తుకు రావాలి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇంతవరకు ముళ్ళ పొద నీడలో ఉన్నారేమో, సొర చెట్టు నీడలో ఉన్నారేమో, బదరి వృక్షపు నీడలో ఉన్నారేమో. హల్లెలూయా. ఏ నీడలో ఉన్నారో తెలియదు, కానీ ప్రియులరా, ఏ నీడలో ఉన్నారో మాకు తెలియదు, కానీ ఈ నీడలన్నీ కూడా మోసపూరితమైన నీడలే. మనం రావాల్సిందేం తెలుసా? పరిగెత్తుకు రావాల్సిన నీడ ఏంటి తెలుసా? జల్దరు వృక్షపు నీడ. పరమగీతం రెండో అధ్యాయం మూడో వచనం ఉంటుంది. ఇది యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రెక్కల నీడ. ఈ నీడలోకి వచ్చిన వారికి ఆయనే ఆశ్రయం కల్పిస్తాడు. ఈ నీడలో ఆనందం ఉంది, ఆశీర్వాదం ఉంది, సమృద్ధి ఉంది. ఈ నీడలోకి మీరు వచ్చారా? శ్రమలు శోధనలు వచ్చినప్పుడు నీడ కావాలంటూ వెతుకుతూ వెళ్తుంటుంటాం. మొదటి మూడు నీడలు మనల్ని ఆహ్వానిస్తాయి. నిజమని నమ్మి వాటి యొక్క ఆశ్రయం పొందుతాం మనం. ఇంకా సమస్య జటిలమైపోతుంది. అయితే మీరు యేసుక్రీస్తు ప్రభు యొక్క నీడలోకి, జాడలోకి రావాలి. యేసయ్య నీడ నిజమైన నీడ, నమ్మదగిన నీడ. హల్లెలూయా. గమనిస్తూ ఉన్నారా? యేసుక్రీస్తు ప్రభు యొక్క నీడ నిజమైన నీడ. మహోన్నతిని చాటున, హల్లెలూయా అంటే మహోన్నతిని నీడన నివసించువాడే సర్వశక్తి నీడను విశ్రమిస్తాడటండి. కాబట్టి ఈ రోజున ముండ్ల పొదలు లాంటి శరీరేచ్ఛలు, ఆకర్షణీయమైన కోరికల నీడలు నువ్వు ఉన్నవా? సొర చెట్టు లాంటి స్నేహితులు, బంధువులు అటువంటి నీడలో నువ్వు ఇరుక్కుపోయి ఉన్నావా? బదరి వృక్షం లాంటి నిరుత్సాహము, భయము, పిరికితనం అనేటువంటి నీడలో నువ్వు ఉన్నావా? జల్లర వృక్షం అనేటువంటి యేసుక్రీస్తు ప్రభు యొక్క రెక్కల నీడలో నువ్వు ఉన్నావా? హల్లెలూయా. లేనట్లయితే ఈరోజు మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. అటువంటి నీడలోనికి మనం ప్రవేశిందాం. అటువంటి భాగ్యం ఈ మాటలు నుంచి వారందరికీ దేవదేవుడు అనుగ్రహించి నడిపించి బలపరచును కాక. ఆమేన్.